Hi, welcome back to Mana inti muchatluRB
lock open అయిపోయింది కదా, హ్యాండ్ లాక్.
first engine on చేసుకో.
channel. ఈరోజైతే మా గురువు గారు పక్కనే ఉన్నారు, మాకు డ్రైవింగ్ క్లాసెస్ తీసుకుంటున్నారు.
నాన్న ఉండరా.
సో ఈయనైతే త్వరగా నేర్చేసుకున్నారు, విత్ ఇన్ వీక్లోనే, అది కూడా సెల్లో చూసే నేర్చేసుకున్నారు.
ఓకే, క్లచ్ పూర్తిగా బ్రేక్ వేసుకో.
అందరికీ అలా నేర్చుకోవాలంటే కష్టమే, కానీ నేను ట్రై చేస్తున్నాను, నాకు నేర్పిస్తున్నారు ఎలా ఎలా డ్రైవ్ చేయాలి.
క్లచ్ పూర్తి నొక్కు. నీకు ఎంత వెళ్తే వెళ్తావు అంతవరకు. ఫస్ట్ గేర్ వేసుకో.
మనకి చక్కగా స్టీరింగ్ మేనేజ్ చేసుకొని క్లచ్ చేసి గేర్స్ వేస్తూ ఉంటే చాలు.
పడింది. క్లచ్ పూర్తి తెలిసి అట్టా బ్రేక్ తీసేయి
నేను స్టార్టింగ్లో స్టార్ట్ చేసేటప్పుడు అమ్మో నాకైతే చాలా భయం వేసింది, ఎట్లా స్టార్ట్ చేయాలి అసలు వెళ్తుందా అని.
అంతే.
ఏం లేదు, ఫస్ట్ పూర్తిగా క్లచ్ తొక్కేయడం, తర్వాత ఫస్ట్ గేర్ వేసుకోవడం, తర్వాత
బ్రేక్ తీసేసావు కదా, ఇప్పుడు మెల్లిగా అంటే నువ్వు అట్ట పనిచ్చుకుంటా వెళ్ళు అంతే. అక్కడ ఉందిలే నాన్న, నువ్వు అటు రాయి చూడు,
కీ ఆన్ చేయడం, అంతే. ఆన్ అయిపోతుంది.
నువ్వు దాన్ని చూస్తా రాయి మిస్ అవుతుంది.
చిన్నగా క్లచ్ ఎత్తుతూ ఉంటే అది ఇంకా స్టార్ట్ అయిపోతుంది.
నువ్వు వెళ్తా ఉంటే నీకు ఈ మధ్యలో ఉండదు అది. ఎంత దూరంలో ఉండడు, ఇంకో కాలు కూడా పట్టిద్ది.
ఇంకంతే అనమాట. ఫస్ట్ గేర్ కొంచెం నేర్చుకుంటే ఫస్ట్ గేర్ సెకండ్ గేరు ఇంక ఈజీగా అన్నీ కూడా అలవాటు అయిపోతుంది.
అంతే. ఇవన్నీ మనకు టైర్లు గుర్తులే. అంటే పోనీ. ముళ్ళు ఉంది, పక్క తిప్పుకో కొంచెం అంతే, కొంచెం ఉన్నట్ల అటని మిస్ అయిపోద్ది అంతే. అది
నిజంగా నేను ఎన్ని మిస్టేక్స్ చేసినా ఒకటికి 10
తిప్పుకో అట్లా,
ఇట్లేనా?
ఇక తిప్పేసుకోలే మళ్ళీ చివరిదాకా.
సార్లు 20 సార్లు చెప్పి విసుక్కోకుండా అసలు అట్లా నేర్పించారు మా గురువు గారు. నిజంగా సూపర్. డ్రైవ్ చేసేటప్పుడు టెన్షన్ ఉండకూడదు, బాగా మైండ్ అంతా రిలీఫ్గా రిలాక్స్గా ఉండాలి. ఇంక నిదానంగా స్టార్ట్ చేసి ఒకవేళ ఏదన్నా కొంచెం టెన్షన్గా అట్లున్నా కాసేపు ఆపుకొని కొంచెం ఫ్రీ అయ్యాక మళ్ళీ డ్రైవ్ చేయడం చూసుకోవాలి.
ఏ
ప్రశాంతంగా నేర్చుకుంటే ఈజీగా త్వరగా కూడా నేర్చేసుకుంటారు.
ఇటు తిప్పేసుకో, ఇక్కడ ముళ్ళు ఉంది కాబట్టి అది మిస్ అయిపోద్ది ముళ్ళు అంతే.
మార్జిన్ కూడా చూసుకోవాలి మనకు, ఈ రోడ్లో ఇది సరిపోతుందా వెహికల్ ఇలా ముందుకెళ్ళేకి, అట్లా మార్జిన్ చూసుకోవాలి బాగా.
స్ట్రైట్ చేసుకో, వెంటనే స్ట్రైట్ చేసుకో. తిరుగుతున్నప్పుడు వెంటనే స్ట్రైట్ చేసుకోవాలి. కొంచెం అనిపిస్తే వెంటనే
గేర్ మార్చే ప్రతిసారి క్లచ్
ఓకే,
ఎందుకు ఈ
పూర్తిగా తొక్కే గేర్
కొంచెం రైస్
స్పీడ్లో సరిపోద్ది.
మార్చల్లా, సో అది కొంచెం అలవాటు చేసుకోవాలా.
ఇద్దామా అనిపిస్తుంది. ఒక్క రవ్వ
కొంచెం ఉంచుకో నువ్వు కావాలనుకుంటే, కొంచెంగా నీకు అనిపించినప్పుడు కొంచెం ఉంచుకో అంతే.
నేను ఇప్పుడు డ్రైవ్ చేస్తున్న ఇది నేను స్టార్టింగ్లో నేర్చుకునేటప్పుడు అప్పుడుది ఈ వీడియో.
అర్థమైందా? చూసావు కదా, కొంచెం అంటే ఎట్లా తిప్పుతావు
అట్లా ఉంటే సెల్లో చూస్తూ ఉంటే ఈ వీడియో కనిపించి ఇంక ఇట్లే పోస్ట్ చేస్తూ చేద్దామని చేస్తున్నా.
అంతే. నీకు అలవాటుగా వచ్చేస్తుంది నీకు. నిన్న ఆ స్పీడ్కి రైస్ యాప్ చేసి తిప్పుకో అట్లా. తర్వాత
ఏదైనా గాజు పెంకులు ఉన్నాయి కదా అని చూస్తాను.
అక్కడ ఉన్నాయి నీకు, నువ్వు అట్టా వెళ్ళిపో, మెల్లిగా వెళ్తా ఉంటే ఎక్కువ తిప్పకుండా, ఎక్కువ తిప్పాల్సిన అవసరం ఉండదు.
నాకు నేర్చుకునే కాస్త టైమే పట్టింది. ఈ రోజు తోలితే మళ్ళీ ఎప్పుడో వారానికో 2 వారాలకో లేదా నెలకో అట్లా నేర్చుకుంటాము.
చూసావా సూర్యుడు వచ్చినాడు,
కంటిన్యూగా డ్రైవ్ చేస్తే త్వరగా నేర్చేసుకుంటారు.
తిప్పొద్దు అట్లా. అక్కడ ఉన్నాయి చూసావా కాచు పెంకులు.
మళ్ళీ గ్యాప్ వచ్చిందనుకోండి చాలా రోజులు
ఈ సూర్యుడు పడుతుంటే నిజంగానే తెలియట్లేదు.
అందుకే అటు తిప్పేసి వెంటనే ఎక్కువ రాకుండా తిప్పేసేయి.
మళ్ళీ మర్చిపోవడం అట్లుంటుంది. సో అట్లా నేర్చుకున్న తర్వాత చిన్నగా తోలుతూ ఉంటే ఇంకా అలవాటు అయిపోతుంది.
నీకు ఒక ఐడియా వచ్చేసి ఉండాలి నీకు.
మా గురువు గారు ఎవరో కాదు, మా ఆయనే కాబట్టి అంత ఓపికగా ఎప్పుడు చెప్తూ ఉంటారు, టైం
లేదా దీంట్లోకి వెళ్తావా? తిప్పు, దీంట్లోకి వెళ్ళు.
ఇంకొక రౌండ్ వేస్తాం.
దొరికినప్పుడు అంతా నేర్పిస్తానే ఉంటారు, ఇట్లా ఇట్లా
చూడు అట్ట వెళ్తున్నావు, నీకు
అదే స్పీడ్ స్ట్రైట్
తోలాలా
స్ట్రైట్ రావట్లే.
లేదు.
ఇట్లా ఇట్లా అని.
నీ చూసుకోవాలి నువ్వు.
ఓకే.
స్ట్రైట్ పెట్టుకో. స్ట్రైట్ పెట్టుకో, స్టీరింగ్ స్ట్రైట్ పెట్టుకో ఇంకా.
ఓకే.
ఇంకా చెప్పి చెప్పి అప్పుడు చెప్తూ
ఇంకా స్ట్రైట్ కదా.
కొంచెం అట్లా.
ఉంటారు కదా, చెప్పినప్పుడు నేను ఇటు తిప్పను అటు
వచ్చినాక వెంటనే తిప్పేసుకోవాలి అట్లా.
వచ్చిందా?
అంతే, స్ట్రైట్కి వెళ్తుంది.
తిప్పకపోతే అప్పుడు అరుస్తారు. నేను ఫస్ట్ టైం మా ఊరు దగ్గరికి అట్లే
ఆపేసి అంతా ఇవ్వకూడదు.
కొంచెమే ఇచ్చా.
తోలి నేర్చుకుంటా వెళ్తా ఉంటే ఒక ఆయన రోడ్డు మధ్యలోకి వచ్చి టీ తాగుతున్నారు.
ముళ్ళు ఎక్కిస్తావు, ఎక్కించా ముళ్ళు. కొంచెం చూసుకో, పక్కకి వెళ్ళాలి నాన్న.
నన్ను బ్రేక్ ఏ బ్రేక్ ఏ అంటే నేను
కొంచెం అంటే నీకు ఎక్కువ ఇచ్చేస్తున్నావు దాన్ని.
అవును.
వేసే లోపు అది అట్లే వెళ్తుంది.
అందుకనే తిప్పుకో నువ్వు,
కొంచెం నిదానంగా కాలు కొంచెం నాకు బాగా ముందుకి క్లచ్
అటు తిప్పేసుకో.
అందుకే ఏమో రేజ్ కదా.
పూర్తిగా తొక్కాలి గేర్ చేంజ్ చేసుకునేకి.
అందుకే రేజ్ ఎక్కువ పెట్టుకోకూడదు నువ్వు.
క్లచ్ బాగా తొక్కి మరి
తిరిగింది కదా.
తిరిగేసింది మొత్తం తిరిగేసింది.
గేర్ చేంజ్ చేసుకొని ఆన్ చేసుకొని స్టీరింగ్ మంచిగా బ్యాలెన్స్ చేసుకుంటే
ఉమ్,
అందుకే అది అలవాటు చేసుకో.
చాలు, డ్రైవింగ్ అయితే ఈజీగా నేర్చేసుకోవచ్చు.
అంతప్పుడు దాకా నువ్వు యాక్సిలేటర్ ఇవ్వద్దు నువ్వు.
ఉమ్.
ఓకే అండి, బాయ్.
లైట్గా ఏమన్నా అంటుంటే.
అస్సలు ఇవ్వద్దు అందుకే నువ్వు.